ఏంటంటే గత ఐదేళ్లలో అవినీతి అంటే మీరు చెప్పే వాదన ప్రజలు నమ్మేటట్టు ఉందా?
ఇది ఒక ఎత్తుగడ. రెండవది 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 ఇదే నిజం, ఇదే నిజం, ఇదే నిజం.
ప్రజలు నమ్మేటట్టు ఉందా? మీ వాదన ప్రజలు నమ్మేటట్టు ఉందా?
నువ్వే పోర్టుకు తరలించి, నీ నాయకుడే తరలించి, నీ మంత్రి తరలించి, నీ చైర్మన్ తరలించి, ఇవంతా తరలినటువంటి బియ్యాన్ని మళ్ళీ పట్టుకున్నటువంటి అధికారుల మీద చర్యలు తీసుకుంటే ఇంకే అధికారి పనిచేస్తాడు?
ఓకే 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 ఓకే
మొట్టమొదటిది. రెండవది, ఇది కూడా ఎందుకు చేస్తున్నారు జనసేన హడావిడి? Rajyasabha దక్కించుకోవాలి, Nagababu గారికి Rajyasabha కట్టబెట్టాలి, ప్రజలకి దక్కవలసినటువంటి ఐదు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లని, గతంలో అనేక వర్గాలకి చెందినటువంటి ఐదుగురు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లకు దక్కిన గౌరవాన్ని ఇవాళ ఒకే ఒక్కరు పవన్ కళ్యాణ్ గారు కొట్టేశారు.
ఓకే
సింగిల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మన రాష్ట్రంలో ఉంది. గతంలో మా ప్రభుత్వంలో ఐదుగురు డిప్యూటీ చీఫ్ మినిస్టర్. ఎందుకు?
ఓకే
ఐదు ఐదు వర్గాలకి దక్కిన గౌరవం అది, అధికారం అది, దాన్ని వాళ్ళు కొట్టేశారు.
ఓకే అంటే వర్గాలకే వర్గాలకైతే వర్గాలకు గౌరవం ఇచ్చారు కానీ వాళ్ళకి ఎక్కడ అధికారం ఏమైనా ఉందా వాళ్ళకి డిప్యూటీ సీఎంలుగా అప్పుడు?
అదేవిధంగా మరి నీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పోర్టులోకి వెళ్ళనివ్వట్లేదంటే నీకు అధికారం ఉందా? నీ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉందా అధికారం? నీ దగ్గర ఉందా?
కాదు, ఆయన కేంద్ర మంత్రులు కలుస్తున్నారు, సమీక్షలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్.
మిమ్మల్నే పోనివ్వట్లేదని మీరే చెప్పుకుంటున్నారు కదా, మిమ్మల్నే పోనివ్వట్లేదు కదా.
ఓకే
రెండోది, ఇవాళ Rajyasabha ను కొట్టేయాలి, జనసేన పార్టీ తీసుకోవాలి, లోకేష్ గారిని లేకపోతే బాబు గారిని బ్లాక్మెయిల్ చేసుకోవాలి, లేకపోతే రాజకీయ బేరసారాలు చేసుకోవాలి, కొట్టేయాలి,
ఓకే జనసే జనసేనకు దక్కదంటున్నారు. ఇప్పుడు లేటెస్ట్ మీరు రాకముందు మా ప్రతినిధి రవిచంద్ అక్కడ లేటెస్ట్ అప్డేట్స్ కూడా అందించారు. ఇప్పుడు ఈ మూడు Rajyasabha సీట్లు మూడేళ్ళు మూడేళ్ళు ఇరవై నెలలు పదవీకాలం ఉన్నవే. ఇందులో ఈసారి అంటే తక్కువ పదవీకాలం ఉంది కాబట్టి మీకు ఇవ్వడం కుదరదు.
బీజేపీకి ఇవ్వాలి అనేది.
బీజేపీ ఒకటి అడుగుతుంది కాబట్టి ఆల్రెడీ are Krishna రాజీనామా చేశారు మీ పార్టీ Rajyasabha సభ్యుడు. ఆయన బీజేపీ నుంచి ఇప్పుడు Rajyasabha అభ్యర్థిగా ఉండబోతున్నారు ఒకటి, బీదమస్తానికి గ్యారంటీ ఇచ్చారు.
సార్ బీదా మస్తాన్ రావు గారికి ఒకరికి ఇవ్వాలనుకుంటున్నారు.
మూడు కూడా టీడీపీకి వెళ్ళబోతుంది.
సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారే మీరు, మా అధికారుల గురించి మాట్లాడుతున్నారే, మరి మా నాయకులకే Rajyasabha సీటు కట్టబెట్టే దుస్థితిలో ఉన్న మీరు నీతులేం మాట్లాడతారు?
ఓకే
బీదా మస్తాన్ రావు గారికి మీరు ఇవ్వాలి అనుకుంటున్నారంటే మా ప్రభుత్వంలో పనిచేసినటువంటి వ్యక్తి సక్రమంగా చేశారని మీరు సర్టిఫికేట్ ఇవ్వడమే, సక్రమంగా చేస్తున్నారని సర్టిఫికేట్ ఇవ్వడమే.
ఓకే మరి అంతకుముందు బీద మస్తాన్ టీడీపీలో ఉన్నారు కదా, బీద మస్తాన్ మీకు రాకముందు టీడీపీలో ఉన్నారు కదా, మరి మీరెందుకు తీసుకున్నారు?
మరి అలాంటప్పుడు మీరు మా ప్రభుత్వం మీద నిందలు ఎలా వేస్తారు?
ఓకే
రెండవది, బీజేపీ వాళ్ళకి దక్కుతుంటేనే ఈ హడావుడి, బీజేపీ వాళ్ళకి Rajyasabha ఇవ్వాలని వారు అనుకుంటున్నారు కాబట్టి ఈ హడావుడి.
ఓకే రైట్ కిరణ్ రాయల్ గారు కిరణ్ రాయల్ గారు
ఇదంతా కూడా వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి మధ్యలో జరుగుతున్నటువంటి రాజకీయ క్రీడ ఇది,
ఓకే రైట్ కిరణ్ రాయల్ గారు కిరణ్ రాయల్ గారు ఆల్రెడీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం కిరణ్ రాయల్ గారు, జనసేనకు ఈసారి మూడు ఖాళీ అయిన మూడు Rajyasabha సీట్లలో ఒకటి రాబోతుంది.
ఆధిపత్య పోరు.
మీ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నాగేంద్ర బాబు, కొణిదెల నాగేంద్ర బాబు, ఆయనకు ఇది దక్కబోతుందని ఆల్రెడీ మీ పార్టీ అధినేత అడిగారని. కానీ ఇప్పుడు అందిస్తున్న లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ మూడు సీట్లలో మూడు తక్కువ పదవీకాలం ఉన్నావు కాబట్టి ఫుల్ లెంత్ సీట్ని మీరు ఫ్యూచర్లో తీసుకోవాలి. ఇప్పుడు బీజేపీ ఒకటి అడుగుతుంది, రెండు టీడీపీకి ఇస్తామని మేము మాట ఇచ్చామన్న అంశాన్ని కూడా ఇప్పుడు లంచ్ లంచ్ భేటీలో టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎంతో చెప్పబోతున్నారని. మీరు ఖచ్చితంగా Rajyasabha సీట్ మీకు ఈసారి దక్కే అవకాశం ఉందా, లేదంటే ఇప్పుడు అందుతున్న వార్తల ప్రకారం తెలుగుదేశం పార్టీ ప్రతిపాదనకు మీరు ఓకే చెప్తారా?
సతీష్ అన్న, మీడియా ఏమైనా చెప్తుందన్న ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు ఎప్పుడు మన కొన్ని విషయాలు నమ్మకూడదు. ఇప్పుడు వీళ్ళు డైవర్ట్ చేయడానికి, ఈ కాకినాడ ఇష్యూని డైవర్ట్ చేయడానికి వీళ్ళు చేసిన అవినీతి బాగోతాన్ని అక్కడున్న వీళ్ళ అధికారులు ఎక్కడ మనం చర్యలు తీసుకుంటామని చెప్పి దీన్ని ప్రజలు తెలియకుండా తెరపైకి Nagababu గారి పేరు తీసుకొచ్చి Rajyasabha అని చెప్పి హడావిడి చేస్తున్నారు. అలాగే మేమేదో పదవులు తీసుకుంటున్నాం, పదవులు గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్కి పవర్ స్టార్ అని ఒక పదవి ఉంది, అదే పెద్ద పదవి, దాని మించిన పదవే లేదు.
ఓకే ఓకే
అది కోట్ల మంది అభిమానులు ఇచ్చిన పదవి. డిప్యూటీ సీఎం సీఎం అనేది తాత్కాలికం వస్తాయి పోతాయి, పదవులు వస్తాయి పోతాయి.
okay
power star అనేది ఇరవై ఏళ్ళ క్రితం వచ్చింది, ఇంకో ఇరవై ఏళ్ళు కూడా ఉంటుంది.
okay
కాబట్టి మా పదవుల కోసం పాకులాడే పార్టీ, పదవి కోసం ఎగబడే చూసే పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కాదు.
అంటే కిరణ్ రాయల్ గారు ఒకటి స్పష్టత ఇవ్వండి, కిరణ్ రాయల్ గారు ఒకటి స్పష్టత ఇవ్వండి.
ఈ విషయ ఈ విషయాన్ని వైసీపీ పేటీఎంస్ గారు, వైసీపీ నాయకులు ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, మేము పదవులు కక్కుర్తి పడే స్థాయి కాదు.
ఓకే
పవన్ కళ్యాణ్ గారికి ఈ రాష్ట్రంలో కాదు, ఆయనకి ఏ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని క్రేజ్ ఉంది, ఆయనకు ఒక బిరుదు ఉంది ఆల్రెడీ.
ఓకే ఓకే
ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం కోసం ఆయన ఏదో చేస్తున్నాడని వైసీపీలో మాట్లాడే కామెడీ జోకులు ఆపేసి పట్టుకున్న బియ్యం పట్టుకున్న అధికారులపై చర్యలు తీసుకుంటామని చెప్తే Rajyasabha గేమ్ ఆడుతున్నారు
రైట్, నేను అడుగుతాను, నేను ఖచ్చితంగా చంద్రశేఖర్ గారిని అడుగుతాను. అంటే ఒకటే ఒకటైతే క్లారిటీ ఇవ్వండి, ఒకటి క్లారిటీ ఇవ్వండి. అంటే నాగేంద్ర బాబుకు Rajyasabha అనేది ఇది అంతా ఉట్టి ట్రాష్ అయినా, ఇది అంతా ఉట్టి ప్రచారమేనా?
సార్. ఒకటి సార్, ఏదున్నా అఫీషియల్ గా పార్టీ నుంచి అనౌన్స్మెంట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు కాబట్టి మనోహర్ గారు లేకపోతే ఎమ్మెల్సీ గారు అనౌన్స్ చేస్తారు. లెటర్ ప్యాడ్ ఉంది, మాదొక పార్టీ సిద్ధాంతాలు అన్ని ఉన్నాయి, దాని ద్వారా చెప్తాము. అంతేగాని ఊరికే ఎవరో చెప్పేసేంత మాత్రాన ఈ కాకినాడ ఇష్యూని సైడ్ ట్రాక్ తీసుకెళ్ళడానికి, ఈ కాకినాడ సంబంధించిన ఇష్యూని ప్రజల్లో మర్చిపోవడానికి ఈ Rajyasabha గేమ్ ఆడుతున్నారేమో అనుమానంగా ఉంది.
ఓకే ఓకే ఓకే
ఒకవేళ నిజంగా ఇస్తాంటే ఇవ్వండి, ఏం తప్పేముంది? మేము అధికార పక్షంలో ఉన్నాం, ఇరవై ఒక మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, గెలిచి రెండు సీట్లు గెలిచాము, ఎంపీలు ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉంది, మాకు ప్రజల్లో ఆదరణ ఉంది, మా పార్టీ బలోపేతం అవ్వాలన్నప్పుడు అవకాశం ఉంటే మాకు ఇవ్వాలి, తప్పులేదు.
ఓకే
మేము అడిగితే ఇవ్వాలి అని అడుగుతున్నాం, ఇస్తారో లేదో అధినేతలు కూర్చొని మాట్లాడతారు.
ఓకే
కానీ దీన్ని సైడ్ ట్రాక్ చేయడానికి వైసీపీ చేస్తున్న మైండ్ గేమ్.
చంద్రశేఖర్ గారు, అంటే ఇలాగ Rajyasabha నాగేంద్ర బాబుకి ఇస్తారని ఇవన్నీ కూడాను ఏంటంటే వైసీపీ కొంత కొంత మీడియా రకమైన సృష్టి, మేము ఎప్పుడు కూడా పదవుల కోసం ఆశించే పార్టీ కాదు, ప్రజల కోసం ఆశించే పార్టీ అని కిరణ్ రాయల్ గారు క్లారిటీ ఇస్తున్నారు. రెండోది Rajyasabha సీట్ల వ్యవహారం వాళ్ళ సొంత వ్యవహారం, దానిపైన మీ మీకెందుకు అంత ఉత్సుకత?
ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి దక్కాల్సినటువంటి గౌరవాన్ని మీరు ఒక్కటి కొట్టేస్తే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ చూస్తూ ఊరుకోదు కదా, ప్రశ్నిస్తుంది.
ఓకే
ఒక బాధ్యత గల గల ప్రతిపక్ష ఎమ్మెల్యేగా చేస్తాం.
సార్, పనిచేసే పనిచేసే మంత్రి ఒకరు ఉంటే ఎంత, పది మంది ఉంటారు సార్.
రెండవది, వీరు మాట్లాడుతున్నటువంటి పెద్ద పెద్ద మాటలకి చేతలకి పొంతనుండదు.
ఓకే
నిజంగా మీకు పదవి వ్యామోహం లేనట్లయితే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా దిగిపోయి ఒక దళితుడికి ఇవ్వండి, కట్టబెట్టండి.
ఓకే
ఐదుగురు దళితులకి మేము మంత్రి పదవులు ఇస్తే మీరు ఇద్దరికి ఇచ్చారే, ఐదుగురు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లుగా మేము చేస్తే మీరు ఒక్కరు కొట్టేశారే.
ఓకే ఓకే
అంటే మీకోసం, మీ రాజకీయ వ్యామోహం కోసం, మీ రాజకీయ పదవుల కోసం దళితులు బలవాలా, బడుగు బలహీన వర్గాల వాళ్ళు బలవాలా?
ఓకే
ఇవాళ మీరు Rajyasabha సీట్లు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు?
మా దగ్గర నుంచి మీరు తీసుకున్నటువంటి ఆర్ కృష్ణయ్య గారికి, బీదా మస్తాన్ రావు గారికి, మరి వాళ్ళు ఆల్రెడీ ఉన్నవాళ్లే కదా, వారిని తీసుకొని మీరు చేస్తున్నటువంటి కొత్త క్రీడ ఏంటి?
అవును, వాళ్ళు ముగ్గురు రాజీనామాల వల్ల ఖాళీలు అయ్యాయి కదా, నేను అదే అంటున్నా.
ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనుగడలో లేకుండా చేయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయడం, వారి మీద కేసుల రూపంలో లేకపోతే ఇంకొక రూపంలో వారిని నిర్వీర్యం చేయాలనుకుంటున్నారు.
ఓకే ఓకే అది పార్టీ మారిన వాళ్ళకు ఉండాలి.
అది అది మీ వల్ల కాదు అని చెప్తున్నాం, మీ చేత కాదని చెప్తున్నాం.
అది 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 పార్టీ మారిన వాళ్ళకు ఉండాలి. కాదు కాదు, అది పార్టీ మారిన వాళ్ళకు ఉండాలి.
మీకు
ఒకరు ఏ రాజకీయ పార్టీ అయినా ఒక శాసనసభ్యుడు ఒక రాజ్యసభ సభ్యుడు వచ్చి జాయిన్ అవుతారు అంటే ఎవరైనా జాయిన్ చేసుకుంటారు ఇప్పుడున్న రాజకీయాల్లో.
ఈ రాష్ట్రంలో సార్, ఈ రాష్ట్రంలో జరిగినట్టుగా ఏ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మతాల మధ్య మంటలు పెట్టాలని ప్రయత్నం చేయలా, మత విశ్వాసాలను రెచ్చగొట్టాలని ప్రయత్నం చేయలా, కులాల మధ్య కుంపట్లు పెట్టాలని ప్రయత్నం చేయలా, శ్రీవారి లడ్డు మీద కూడా రాజకీయం చేయలా.
Okay okay రైట్ రైట్ అదే అదే వేరే చర్చ అది. రైట్ రైట్ అది వేరే చర్చ.
ఇవన్నీ ఏంటంటే ఇటు బీజేపీకి దగ్గర అవ్వాలి, ఇటు రాష్ట్రంలో పదవులు కొట్టేయాలి.
ఓకే
ఈ రెండిటి కారణం చేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలి.
ఓకే ఓకే అంటే ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు మూడు Rajyasabha ఇప్పుడు మూడు ఇప్పుడు మూడు Rajyasabha సీట్లలో జనసేనకు సీట్ రాకపోతే మీరు ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటారా?
అది చేస్తే తప్ప వీళ్ళు ఎదిగే అవకాశం లేదు కాబట్టి అట్లా చేయాలి సార్. ఖచ్చితంగా మీరు ఈ రోజు కాకపోతే రేపైనా పొందుతారు వీళ్ళు, ఇది ఖచ్చితంగా జరుగుతుంది.
ఓకే
నాదెండ్ల మనోహర్ గారికి బయటని తప్పించటానికి ఇదొకటి, ఈ షిప్ది ఒకటి, కలెక్టర్ గారు పట్టుకున్నటువంటి ఇది కదా, వీరు కూడా పట్టుకున్నట్టు యాక్ట్ చేసింది.
ఓకే
రెండవది రాజకీయంగా లబ్ధి పొందడానికి Nagababu గారికి పదవిని కట్టబెడతారు.
ఓకే
కట్టబెడితే పవన్ కళ్యాణ్ గారు రాజకీయ సన్యాసం చేస్తారా?
కాదు కాదు కాదు, కట్టబెడితే తప్పేంటి అంటున్నా.
రాజకీయ సన్యాసం పెడితే చేస్తారా?
చంద్రశేఖర్ గారు నా ప్రశ్న
చంద్రశేఖర్ రాజకీయ సన్యాసం
మరి
ఏంటంటే, ఒక్క
తీసుకుని అనుకోండి, ఎమ్మెల్యే
నేనెలా నేనెలా
నిమిషం ఒక్క ఒక్క నిమిషం ఒక్క
రాజీనామా చేస్తాడేమో.
చేస్తారు చెప్పమనండి.
నిమిషం కిరణ్ రాయల్ గారు ఒక్క నిమిషం. అంటే ఇప్పుడు నాగేంద్ర బాబుకి సీట్ కట్టబెడితే తప్పే ఉంది, ఆయన ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు.
దళితులు మీకు సేవ చేస్తూ ఉండాలా?
రెండు కోటి ఒక్క నిమిషం, నో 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 నేను చెప్తా, నేను నేను కాదు నేను చెప్తున్నా కూటమిలో కాదు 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 నేను అదే చెప్తున్నా.
మీకు ఓట్లు వేస్తూ ఉండాలా? మీ కొమ్ము కాస్తూ ఉండాలా?
అక్కడ ఏర్పడిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం, సర్దుబాట్లు ఉంటాయి. పదవుల పంపకాల విషయంలో వాళ్ళ సర్దుబాట్లు, వాళ్ళ ఈక్వేషన్స్ వాళ్ళకు ఉంటాయి.
అంటే దళితుల నాయకులు కాదా?
మీరెట్టా డిసైడ్ చేస్తారంటున్నా.
రెండు ఐదు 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 మంత్రి పదవులు ఇచ్చాం సార్ మేము. మీరు రెండు మంత్రి పదవులే ఇచ్చారు.
ఓకే
ఐదుగురు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లుగా ఉన్నారు, వెనకబడిన తరగతులకు చెందినటువంటి వారు.
ఓకే ఓకే
మీరు ఒక్కరే. అంటే వీరిని మీరు దగా చేస్తుంది, మోసం చేస్తుంది నిజం కాదా అని మేము అడుగుతున్నాం.
అంటే ఒక అంటే ఒక పదవులు ఇచ్చేస్తే అంటే పదవులు కాదు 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 పదవులు పదవులు ఇచ్చేస్తే కుల నేను అదే అడుగుతున్నా నేను నేను అదే అడుగుతున్నా నేను అదే అడుగుతున్నా అంటే నేను అదే అడుగుతున్నా అంటే పదవులు ఇచ్చినంత మాత్రాన ఆ జాతులు ఉద్ధరించినట్టేనా?
దానికి సూటిగా సమాధానం చెప్పండి. మీ మీ చంద్రబాబు నాయుడు గారికి, మీ లోకేష్ గారికి, మీ పవన్ కళ్యాణ్ గారికి, మీ Nagababu గారికి, మీ నాదెండ్ల మనోహర్ గారికి, అంటే కొన్ని కులాలకు మాత్రమే ఈ రాజకీయమా?
ఎక్కడ ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఈ పదవులన్నీ అలంకారంగానే ఇస్తున్నాయి, అది మాత్రం వాస్తవం.
పదవులు ఇస్తే రాజకీయ ఎదుగుదల వస్తుంది. పదవులు ఇస్తే సార్ సార్ అది తప్పు సార్. ఆ వాదనే
ప్రాంతీయ పార్టీలు దళిత బీసీ వర్గాలకి దళిత బీసీ వర్గాలకి మీకు ఇచ్చారు.
ఎవరు ఇస్తున్నారండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. కూటమి దగా చేసింది, మోసం చేసింది, మభ్యపెట్టింది.
Okay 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 okay
ఇవాళ పథకాలను కూడా ఏరివేస్తున్నారు దళితుల్ని. YSR Congress పార్టీలో అధికంగా దళితులు ఉన్నారు కాబట్టే వారి మీద కేసులు పెట్టి జైళ్లతో నింపివేస్తున్నారు.
right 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 right
ఇదంతా కూడా ఇదంతా కూడా కూటమి చేస్తున్నటువంటి పక్షపాత రాజకీయం అంటున్నాం.
ఓకే
దీన్ని ఎవరు సమర్థించకూడదు అంటున్నాం.
okay right right.
ఇది ప్రజలు తెలుసుకోవాలంటున్నాం.